అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వరికపుడిసెల సాధన కోసం కృషి చేస్తున్న వామపక్ష పార్టీ నాయకులు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి. వరికపుడిసెల జల సాధన సమితి తరపున మొన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో వరికపుడిసెలకి ఒక్క రూపాయి బిల్లు కూడా నిధులు కేటాయించలేదు. అంటే ఆ సీఎం గారు చెప్పారు, ఆ ప్రాధాన్యత క్రమంలో ప్రాజెక్టులకి నిధులు కేటాయించి చేస్తున్నామన్నారు. మరి ఏ ప్రాధాన్యత బేస్ మీద మీరు కేటాయించారు? గత ప్రభుత్వ ఐదు గత ప్రభుత్వ ఐదు సంవత్సరాల కాలంలో చూసినట్లయితే రాష్ట్రం మొత్తం మీద ఒక వెల్దుర్తి మండలంలో నలభై మంది రైతులు ఆత్మహత్య చేసుకుని చనిపోయారు. ఇది రాష్ట్రం మొత్తం మీద రికార్డు, మీరు రికార్డులు చూసుకోవచ్చు. ఇంత తీవ్రమైన సమస్య ఉండి వర్షాధార పంటలు వేసి పంటల పండక బోర్లు వేసి పద్నాలుగు పదిహేను వందల అడుగులు లోతులు బోర్లు వేసినా నీళ్లు పడక లక్షల రూపాయల అప్పులు పాలైపోయి రైతులు ఆత్మహత్య చేసుకుని చనిపోతున్నారు. ఇవేవి మీకు ప్రాధాన్యత క్రమంలో కనిపించలేదా? డెబ్బై సంవత్సరాలైంది ఈ ప్రాజెక్టు చేస్తామని. సో ప్రతిసారి ఎన్నికల స్టంట్ లాగానే చేస్తున్నారు. పోయిన ఎలక్షన్స్ ముందు ఏమని చెప్పారు? వరికపుడిసెల ప్రాజెక్టుకి అన్ని పర్మిషన్స్ వచ్చాయి, ఇంకా పనులు మొదలు పెట్టడం ఆలస్యం, మేము అధికారంలోకి వచ్చిన ఒక్క సంవత్సరంలో ప్రాజెక్టు పూర్తి చేసి నీళ్లు ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ రోజున మళ్ళీ అది కాదు, మళ్ళీ కొత్త జీవో ఇస్తున్నాము, పాతిక వేల ఎకరాలు కాదు ఎనభై ఐదు వేల ఎకరాలకు నీళ్ళు ఇస్తామనేసి చెప్పి ఇదంతా కూడా కాలయాపన చేస్తూ ఆ చేస్తున్నారు. కానీ ప్రాజెక్ట్ అయితే ఏ ఒక్క అడుగు కూడా ముందుకు వెళ్ళలేదు. కాబట్టి రేపు ఇరవై ఒకటో తారీఖున చంద్రబాబు నాయుడు గారు దీని మీద ఒక స్పష్టమైన హామీ ఇచ్చి ప్రాజెక్టుని ఇమ్మీడియట్ గా ప్రాజెక్టును మొదలు పెట్టాలని మేము డిమాండ్ చేస్తున్నాం. జై వరికపుడిసెల.